ప్రతిరోజు కూడా దీపారాధన చేసేటప్పుడు అందరూ పత్తితో తయారు చేయబడిన ఒత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తారు. ఈ పత్తితో చేసిన ఒత్తుల్లో కూడా మామూలు ఒత్తులు, కుంభవత్తులు అని ఉంటాయి. ఈ కుంభవత్తులే పువ్వొత్తులు అంటారు. కొంతమంది మామూలు ఒత్తులు వేసి దీపం పెడతారు, కొంతమంది కుంభవత్తులు, పువ్వొత్తులు వేసి దీపం వెలిగిస్తూ ఉంటారు. అయితే పత్తితో చేసిన ఏ ఒత్తులైనా సరే మీరు దీపారాధనకి వినియోగించినట్లయితే ఆ ఒత్తులతో చేసే దీపారాధన పితృదోషాలు తొలగింపజేస్తుంది, పితృశాపాల తీవ్రతను తగ్గింపజేస్తుంది. కాబట్టి జాతకంలో పితృదోషాలు, పితృశాపాలు ఉన్నవాళ్ళు పత్తితో ఒత్తులు చేసి ఆ ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే జిల్లేడు ఒత్తులు ఉంటాయి. ఈ జిల్లేడు ఒత్తులకి దుష్ట శక్తుల్ని పోగొట్టే శక్తి ఉంటుంది. దుష్ట శక్తులు అంటే బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ, ఎదుటి వాళ్ళ ఏడుపు, ప్రయోగాలు, చేతబడి, ఇలాంటివన్నీ పోగొట్టే శక్తి జిల్లేడు ఒత్తులకు ఉంటుంది. కాబట్టి ఇంటి మీద ప్రయోగాలు పనిచేయకుండా ఉండాలంటే చేతబడి లాంటివి